నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, me comments కోసమే ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో నేను అయితే తింటూనే Dieting చేసినానండి. అది 71 kgs ఉండే 60 kgs వరకు అయితే వచ్చిన. ఇదంతా తినకుండా చేసిన అంటే లేదంటే నేను తింటూనే చేసిన. తింటూ చేస్తే మనం తొందరగా వెయిట్ గెయిన్ అవ్వము. ఇంకొకటి ఎంత కాలమైనా మనం చేయగలం. అందుకనే ఇట్లాంటివి వేయించుకోవాలి, మనం తింటూ Dieting చేయాలి. అయితే నాకు కామెంట్స్ ఎక్కువగా ఎట్లా వస్తున్నాయంటే, మేము Dieting అయితే చేస్తున్నా, వెయిట్ లాస్ అవుతున్నాము, కానీ ఆకలి వేస్తుంది. సో ఇంకా కొందరు నైట్లో ఆకలి వేస్తుందని, ఇంకొకరు నీరసంగా వస్తుందని ఇట్లా చెప్తున్నారు కదా. సో అన్నిటికీ ఒకటే అండి, మనకి బాగా నీరసం అనిపించింది అనుకున్నప్పుడు ఎప్పుడు కూడా అసలు నీరసం ఉంది అన్నప్పుడు ఆపొద్దండి, ఏదో ఒకటి తాగేసేయాలి. ఏదో ఒకటి అంటే ఏంటి, ఒకటి రాగుల జావ, ఇంకొకటి మజ్జిగ అండి. పల్చని మజ్జిగ చేసుకొని చిటికెడు ఉప్పు వేసుకోండి, దాంట్లో వేసుకొని తాగేసేయండి. పల్చని మజ్జిగ తాగొచ్చు ఏ టైం అన్నా, మీకు మధ్యాహ్నం కానీ లేదంటే నైట్లో కానీ మీకు ఆకలి అనిపిస్తుంది, నీరసంగా అనిపిస్తుంది అంటే మజ్జిగ తాగేసేయండి. ఇంకా మధ్యాహ్నం టైంలో మీకు ఆకలి అవుతుంది అనుకున్నప్పుడు వాటర్ మెలన్ అండి కట్ చేసి పెట్టుకోండి. చక్కగా మీకు ఎప్పుడైనా ఏమైనా తినాలనిపించినప్పుడు కానీ లేదంటే ఆకలిగా అనిపించినప్పుడు కానీ 2 పీసులు తినేయండి. దాంతో మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే వాళ్ళకి ఇవి మనకి మంచిదండి ఈ ఫుడ్. అంటే వాటర్ మెలన్ తినొచ్చు మనం, మజ్జిగ తాగొచ్చు, రాగుల జావ తాగొచ్చు. కాబట్టి ఇవి మూడు ఉన్నాయి కాబట్టి మీరు ఎప్పుడంటే అప్పుడు ఇవి మీకు ఆకలి అనిపించినా, నీరసం అనిపించినా, ఏమన్నా తినాలనిపించినా ఇవి తినొచ్చండి. ఇంకా కొందరు మేము ఎంత చేసినా వెయిట్ తగ్గట్లేదు, ఒక 10 kgs తగ్గినాము అక్కడికే ఆగిపోయింది, మళ్ళీ ఎంత చేసినా వెయిట్ తగ్గట్లేదని కొందరు. ఇంకో కొందరు మేము 5 kgsే తగ్గినాను, ఇంకా మళ్ళీ Dieting చేస్తే ఇంకా తగ్గట్లేదు, అస్సలు తగ్గట్లేదని ఇంకా కొందరు అంటున్నారు. సో ఎప్పుడైతే మనం వెయిట్ తగ్గట్లేదు, ఒక 5 kgs తగ్గినాము ఇంకా తగ్గట్లేదు, 10 kgs తగ్గినాము ఇంకా తగ్గట్లేదు అనుకున్నప్పుడు అక్కడికి స్టాప్ చేసి మళ్ళీ గ్యాప్ ఇచ్చి రీస్టార్ట్ చేయండి. అంటే ఒక 10 kgs తగ్గినప్పుడు, లేదు మేము 3 kgs 5 kgs తగ్గినాము మళ్ళీ Dieting చేసినా తగ్గట్లేదు అనుకున్నప్పుడు మీరు ఏదైతే ఆ డైట్ ఫాలో అవుతున్నారో దాన్ని కొంచెం చేంజ్ చేసుకోండి, మార్చుకోండి. అంటే 3 kgs 5 kgs తగ్గిన వాళ్ళండి అట్లా చేంజ్ చేసుకోవచ్చు. అంటే మార్చుకోవాలి మన డైటింగును. ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో రెగ్యులర్గా దాన్ని కొంచెం మార్పు చేసుకోండి. లేదు నేను 10 kgs తగ్గినా తర్వాత తగ్గట్లేదు అనుకునే వాళ్ళు ఆ మార్పు కాదండి, మీరు బ్రేక్ ఇవ్వాలి. బ్రేక్ ఇచ్చి మళ్ళీ రీస్టార్ట్ చేయండి. ఒక 1 month break ఇచ్చి అప్పుడు మళ్ళీ మీరు వెయిట్ లాస్ అవుతారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఎక్కువగా వస్తే నేను కామెంట్స్ మీద వీడియో చేస్తాను, లేదంటే మీ కామెంట్స్కి రిప్లై అనేది ఇస్తాను. Friends, bye bye. ఇంకా మళ్ళీ మన Dieting videos అనేది మన ఛానల్ వస్తూనే ఉంటాయి. ఎవరైనా తింటూ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన వీడియోస్ ఫాలో అవ్వండి. నేను కూడా మళ్ళీ రీస్టార్ట్ చేయబోతున్నాను. ఎందుకంటే నేను ఒక 12 kgs వరకు తగ్గినాను, మళ్ళీ స్టాప్ చేసిన, మధ్యలో బ్రేక్ ఇచ్చాను. మళ్ళీ ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ మన డైట్ కూడా మళ్ళీ రీస్టార్ట్ అవ్వబోతుంది. Okay friends, bye bye.